Praise the Lord. ఈరోజు డిసెంబర్ 31, 2024 సంవత్సరానికి గుడ్ బై చెప్పి 2025 సంవత్సరంలో అడుగు పెట్టబోతుండగా నీకు ఉద్యోగం రాలేదని చింతించుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దినమంతా నువ్వు దేవునితో గడుపు. ఈ రాత్రి వేళ నువ్వు దేవునితో మాట్లాడు. దేవుడు నీతో మాట్లాడతాడంట. నువ్వు దేవునితో గడుపు. నీకు ఉద్యోగం ఎందుకు రాలేదు? నీకు వ్యాపారంలో నష్టాలు ఎందుకు వచ్చినాయో, వ్యవసాయంలో నష్టాలు ఎందుకు వచ్చినాయో దేవునితో మాట్లాడండి. మీ హృదయం అంతా నింపుకోండి. రాత్రి వేళ దేవుడు మీకు తోడుగా ఉంటాడు. మీ కార్యములు జరిగిస్తాడు మీ పట్ల. ప్రభువా దేవా, నీ సంకల్పం లేనిది మాకేది కాదయ్యా. ఈ రాబోయే 2025 సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. మా కష్టాలన్నీ తీర్చయ్యా. మాకు ఉద్యోగం ఇచ్చి, మా వ్యాపారాలు సఫలం చేసి, మా వ్యవసాయ రంగాల్లో అన్ని దేవుణ్ణి ప్రాధేయపడి కన్నీరు గార్చి మీ హృదయం అంతా ఆయన నింపుకొని, మీరు హృదయానుసారంగా ఆయన చిత్తానుసారంగా ఆయనతో ఈ రాత్రి అంతయు గడిపారంటే 2025లో అడుగు పెట్టబోతుండగానే మీకు శుభాలు కలుగునట్లు, దేవుడు ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ఉండునట్లు ఆయన మీతో ఈరోజు మాట్లాడుతున్నాడు ఈ రాత్రి వేళ.